పడవ ప్రయాణం తెలియదు పాపము, తెలియదు పాపం. ఆహా
ఆ
అమ్మ కొండమ్మ దేవి తల్లి మరి
అమ్మ కోసమ్మ దేవి.
ఏమమ్మా నీ కథ?
గంగమ్మ అమ్మా
అమ్మా
తల్లి యాల తల్లి ఎలా ఉండే కొనుక్కోటివే
తలారి తలారి
ఏం టైం ఏం లేదమ్మా.
అమ్మా.
తలారి
ఎక్కడానికి ఏనుగులు సవారు చేసే గుర్రాలు, రకము, రాజ్యము, ధనము, ధాన్యము ఇవన్నీ ఉన్న ఏడంతస్తుల అద్దాల మేడలో నువ్వు దుఃఖపోతున్న కారణం ఏమి తల్లి?
ఇన్ని ఉన్నా కానీ ఆరు మంది కొడుకులు ఆరు మంది కొడుకు ఉన్నా కానీ
అవును తల్లి, నిజము కదా
ఆడబాల సంతానం లేదు రెడ్డి గారు అడుగుతున్నా తలారి.
అమ్మా తల్లి. ఆరు మంది కొడుకులు ఉన్నా కూడా నీకు ఆడవాళ్ళ సంతానం అవసరమా ఇప్పుడు?
ఆడబాల
కాదమ్మా. నీకు ఎంత వయసు?
అరవై ఏళ్ళు.
అరవై ఏళ్ళ వయసులో నీకు ఆడబిడ్డ అయితే నార్మల్ అవుతుందా?
ఏ సిజరింగ్ చేద్దాం లేరా?
బా, ఈ వయసులో సిజరింగ్ అయినా చేస్తారు డాక్టర్.
నేను ఐదు మాట క్లాస్కి వస్తానులే బీడికి.
అరవై ఏళ్ళ వయసులో చేస్తారు. అది ముండా కొడుకు పేగలేం నేత భయముకే వచ్చిపోయి చచ్చింటా.
ఏం
ఇంకా ఇప్పుడు సిజరింగ్ చేపిస్తాడంటే నా కొడుకులు సిజరింగ్లకే రాసుకుంటారు.
జేసీ పిలుచుకొద్దాంలే
అమ్మా తల్లి,
తలారి
తోటిచ్చాక.
ఈ వయసులో నీకు ఆడబిడ్డ అయితే ఈ ఊరోళ్ళంతా ఏమనుకుంటారు తెలిసిన?
ఏమిరా?
ఆ అమ్మకు కావాలా ఈ వయసులో? అడిగి నాకు బెల్లమా నా కొడుక
ఏ బెల్లం కాపు చేసేకలేవాయ్.
ఎత్తుకుపోయి ఒక కేజీ ఎత్తుకో చేపో కాపీ చేసుకొని బెల్లం అంటే బెల్లం. నా కొడుకులల్లా పులుగులు పడిపోతారు పోండి.
బా
ఆయన ఎవరు కన్న తల్లి, మన కన్నం పెట్టిండే తల్లిని అట్లా అనకూడదురా. అయ్యో నా కొడుక, అమ్మా తల్లి చూడి, ఈ వయసులో నీ కాడిబిడ్డ అయ్యల్లే.
తలారి
ఇదో ఏడే ఉంది చూడి, బిడ్డను ఎత్తుకొచ్చి ఇస్తా సాకు.
అయ్యో పరాయి బిడ్డ ఆయన కూతురు నాకెట్ల బిడ్డ అవుతున్నా అమ్మా?
అయ్యో యాలమ్మా, ఆయమ్మ కూడా పరాయి బిడ్డే.
పరాయి బిడ్డ వాళ్ళు. అవును,
పోతే వాడిని బాగా పల్లి హాస్పిటల్లో ఎత్తుకొచ్చి ఇస్తాను చూడు, ఒక అనాథ బిడ్డని సాక్కో
వాళ్ళు కూడా పరాయి బిడ్డే.
అంటే నీ కొడుకులోనే పుట్టాలా, నీ ఇంటి పేరే చెప్పాలా, అమ్మా అని అనాలా,
నా కడుపులో పుట్టిన బిడ్డే నాకు బిడ్డ. నా ఇంటి పేరు చెప్పాల. అమ్మ అనాలా, పశువు పిగబోలా, కాళ్ళ కడిగి కన్యాధనం చేయాలా, పుట్టింటి పేరు చెప్పాలా, ఆడబిడ్డ కావాలా?
కానే కావాలా, కానే కావాలి, కానే కావాలా, కానే కావాలా.
కానీ కానే కావాలా, కానే కావాలా.
నీ మొగ్గమోయి నన్ను అడుగుతాండవు, నీ మొగ్గుని అడుగుపో.
పదిహేడు మంది చూస్తున్నారు చూడరా, పదిహేడు మంది.
మగ
మెలకు వచ్చింటారు లేచిపోయి
నువ్వు కూడా నేను స్వామి మగోడు, ఇంకో ఎంత జోరుగా పరిగెత్తొస్తావా? అప్పా ఇక్కడ రా రా రెడ్డప్పరా. కాదు, ఆరు మంది కొడుకులతో ఇచ్చింది ఎవరు?
ఆ, నేనే.
ఆరు మంది కోడాలతో తెచ్చింది అన్నీ నువ్వే.
అది నేనే. అవును.
ఇప్పుడు అర్జెంట్ కంటే ఆడబిడ్డ నీ వానొచ్చే రకంగా ఉంది, వెళ్ళిపోదాం మనము.
తలారి, ఆరు మంది కొడుకులున్నా ఆరు మంది కోడాలు తెచ్చిన్నా అయినా వేలడంట ఆడ బాల సంతానం ఆ పైనుండే భగవంతుడు నీకున్నాడు రా.
ఏందే
ఆ పైనుండే భగవంతుడు నీకున్నాడు అంటే.
పైనుండేవాడు?
అవును.
మనం ఎవరు?
ఎవరు?
నరజనాలు.
అవును.
మనకిచ్చేది పైనుండేవాడు కాదు.
కిందుండేవాడు.
ఎవర్రా నా కొడుకు ఆ మాట నా కొడుకు?
ఏ ఆకాశ
అయ్యో నా కొడుకుల కింద నుండి వాడు ఇస్తాడు ఆడబిడ్డని. మీరు గుర్తు మూసుకొని ఉన్నారులే, నా పాని కాలు తింటారు. అయ్యో అమ్మా
అవా గోషమ్మా.
నువ్వు రా ఇక్కడ ఇక్కడ అప్పు అప్పుల శాతం అయ్యిందిరా, నాకు అర్థమైపోయా.
అప్ప స్విచ్ ఆఫ్
ఇంతకు రా రెడ్డి. అంతా పైనుండేవాడే పైనుండేవాడే అంటాడావే, నీకేమన్నా స్విచ్ ఆఫా?
అవును. నిజమా?
కటౌట్
లేకపోతే
ఎవరికి ఏంటి?
అమ్మా తల్లి, ఇగో నా మీ నా మీదకైతే ఏయిరా నరకరా సొంపరా అనొత్తాడు.
తలారి తలారి
నా మీదకి వచ్చినట్లు నీ మీదకి వచ్చింటే ఇవాళ కాడు బిడ్డ అయిపో. నా మీదకైతేనే ఇట్లా ఒంటి రూపులు దెంగేది అప్ప.
తలారి
అమ్మా చూడండి, పెండ్లాం మీద మొగునికి ఎంత అనుమానం ఉండొచ్చు. ఇట్లా అనుమానం ఉంటే నీకు ఆడబిడ్డ కానీ ఎట్లుండాలి?
అన్నవారు ఎక్కడ ఉండాలా?
గుద్దు మూసుకొని ఉండాలి.
శబాష్.
ఆయన ఎవరు? నా తల్లి.
అవును అవును.
నేనెవరు? బిడ్డ.
తలారి
అమ్మా
కాదు కాదు కాదు, నువ్వా మొగుడు వీడా? అమ్మకి నువ్వా మొగుడు వీడు?
నా కొడుకు, ఓరు నా కొడుకు, మా అమ్మ నేను బిడ్డ కానీ.
కరెక్ట్గా చెప్పు.
అమ్మా తల్లి,
తలారి,
నువ్వే పోరా.
నువ్వు నన్ను ఎట్లా సాకిందో తల్లి తెలుసు.
నిన్ను చిన్నప్పటి ఇంకా అన్నం పెట్టి పాలు సాగిందే తలారి.
నువ్వు ఇచ్చిన దానికే పాలు ఇంతలా ఉండేది నేను.
ఇంకేమిల్లా? ఏమేరా?
ఇచ్చింది కానీ అబ్బా
గోపాలక్క
నీ చేత ఏమైంది లేదని నాకు తెలిసిపా.
ఏమట్లా?
ఇంక రామా పదాము.
ఏ ఎక్కడికి రా? ఏమిటికి?
ఏమిటికి
అమ్మ సీబాబు ఎవరా?
ఇస్తావా?
ఏ అమ్మ ఆవేమరా?
ఇస్తావా అంటే?
మంచి జెర్సీ జెర్సీ ఆవు ఉన్నట్లుంది అమ్మ. యావ్దో ఒకటి ఉంది, ఇంకేదో ఒకటి ఉంది అంటే భయపడుతా ఆడ తూర్పు ములుకున్నాడు చూడు, అటకేబో ఇచ్చేస్తాడు.
ఇస్తావా అంటే?
లేదు బావు, నేను సన్న లేదు పాప, లేదు బా.
ఇస్తావా? ఇస్తావా అంటే? ఇస్తావా అంటే?
ఇంక నేను ఇప్పే కొడుతూ నువ్వు చేయకూడదు. ఎట్లా అమ్మ చూస్తే నాకు బిడ్డో బిడ్డో అంటుంది, నీకు చూస్తే స్విచ్ ఆఫ్ అయిపోయింది.
ఏమి?
ఇంక నేనేం చేసేది?
తలారి
అమ్మా
ఏం
ఈరోజు వాడే అమ్మకి
అమ్మా తల్లి చూడు, ఇక్కడ ఉంటే ఆడబిడ్డ
మాకు ఆడబిడ్డ కావాలంటే మేము ఏం చేయాలా?
ఏం చేయాలా?
అమ్మకి వాడే ఈరోజు.
ఆ ఇంట్లోకి పోయి బాత్రూంలో పొరలాడాలా? ఇక్కడ నేను చెప్తా చూడమా, ఈ పాల్గొండాపురి పట్టణములో అలికి ముగ్గులు పోయండ, దానా ధర్మం చేయండ, సీమలకంత చక్కెర వేయండ, పాములకంత పాలు పోయండ, అడుగు అడుగున అన్నసత్రాలు కట్టించండ, పడిపోయిండే గుడి గోపురాలన్నీ కట్టించండ.
ఇంకా దగ్గరికి రారా.
కట్టిస్తారు కదా, పేద సాధువులకంతా పెన్నిళ్ళు చేయండి.
కట్టిస్తాం, చేస్తాం,
చేద్దాంలే.
అప్పుడైనా ఏ దేవుడైనా కరుణిచ్చి నీకు ఆడవాళ్ళ సంతానం ఇచ్చిందో ఏమో.
ఏకపోతే నువ్వే చెప్పు.
చేస్తారా?
చేస్తాం.
చేసేది ఎట్లా చేస్తారు. అప్పుడు వెనకంటి తోడుకొని పోయి ఎట్లా పోతా అన్నారు. పోయే దావలో మొత్తం దాటుకుంటానే గుమ్మప్ప స్వామి గుడి ఒకటి వస్తుంది.
మూటము కాదా మఠము
గుమ్మప్ప స్వామి గుడి ముందర కప్పని తోడుకొని పోయి బట్టలన్నీ ఇప్పేయి, ఇప్పేసి కొనాకు పసుపు కుంకుమ పెట్టు
వేసి
ఏం కొనాకిరా?
మొక్కకి. మొక్కకు పసుపు కుంకుమ పెట్టి అప్ప గంట ఒక చేత్తో పట్టు,
ఏ ఏం గంట?
గంట
గుళ్ళో గంట
అప్పుడు
అప్ప గంట చేత్తో పట్టుకొని నీ నీ చేత్తో కడ్డీలు తీసుకో, నీ చేత్తో కడ్డీలు తీసుకొని నేను చెప్పిన మంత్రం చదువు, నీకు ఆడబిడ్డ అవుతుంది.
ఏం మంత్రమా? ఏం మంత్రమా?
అమ్మా మన మంత్రం ఇంటి నా
చదువుతావా? స్టార్ట్ చెయ్యి, పట్టుకో గంట,
ఏం గంటరా?
ఏమో చెప్పరు నువ్వు మంత్రము.
పట్టుకో అప్పు గంట.
నువ్వు మంత్రం చెప్పరా? డాక్టర్ చెప్పిన గుళ్ళో గంట.
అప్ప గంట కారా, గుళ్ళ గంట.
గుళ్ళో గంటలే, నువ్వు అనుమానం పడద్దు. పట్టుకో. ఓం గుళ్ళో గంట గుద్దలమంట, గుళ్ళో గంట గుద్దలమంట, గుళ్ళో గంట గుద్దలమంట.
మామ కాంతామణి
గోవింద నారాయణ వైకుంఠవాస
ఓ
రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ
రామ రామ ఓ రామ రామ ఓ రామ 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 రామ
వార వార శనివారం నాడు ఒక్క పొద్దునాడు భార్య భర్తలు
వార వార తిరువారము నాడు ఒక్క నాడు భార్య భరతాలు
భార్య భరతాలు
భార్య భరతాలు కింద భార్య భరతాలు పదకొండలోన
మళ్ళా
పేదవారికి సాధవారికి
అప్పుడే ఇరవై మంది వచ్చారు, వెళ్ళిపోయారు త్వరగా
వారి
వెళ్ళిపోయారు ఇద్దరు.
పేదవారికి సాటి వారికి పలగొండాలో
చలో
కొడుకులేని ఓ బ్రాహ్మణ కొరత కొడుకులు చేసిన వారి వరక
ఒడికిల లేని బ్రాహ్మణకేమో ఒడికల ఇద్దరు భార్య భరతాలు.
గోవింద
నారాయణ వాళ్ళే పోతున్నారు భార్య భరతాలు.
ఆడబాలాలే.
నాములు రోజున కానీ ఆడవాళ్ళ లేదు, ఆడసంతాలేదు.
నా తాపనేశ్వర
కాంతమణి.
సీమలకు చక్కెర వేసి పాముల కంటే పాలు పోసి పేదవారికి సాధువారికి విని చేపించి ఉడకలేని బ్రాహ్మణ కొడుకు సేవించి పాలలేని పసిపాలకంత పాలదానం చేసి మనం ఎన్ని దాన ధర్మాలు చేసిన మన కాడవ సంతానం పరమలేదు కదా
అవును కదా,
ఇట్లేస్తే నవీన్ గానికి మేడం రా.
తాపనేశ్వర.
అవును కదా దేవి.
మరి ఇప్పుడు మాత్రం బాగుండ పట్టవిడిసి
తలారి.
ఆ కరగ తలారి.
గుర్తు నన్ను నవీన్ అనుకుంటా. పదామప్ప ఇంకా వస్తారు లేదు మీరు.
పదా పదా వస్తాము.
మీరు లైవ్ ఫుల్ అయిపోలేము.
రాలేదులే, ఇంకా నిద్ర లైవ్ వస్తుంది, వెళ్ళిపోయాను ఇంక అంతే.
రేపు పొద్దున్నే ఏం సార్ అంటారు మళ్ళీ పిల్లలు.
అంతేనాపా?
ఆడవాళ్ళు అట్లా ఉంటే మాట్లాడేదా?
ఆఫ్ చేయట్లేదేమా?
ఇంట్లో అంతా అయిపోయా.
ఇంటి ఉంటే అట్లా
కట్ అయిపోతుంది, కట్ అయిపోతుంది అంతా.
మరి
అంతా ఆఫ్ అయ్యలేడా?
బ్యాక్ పోవాలంటే కర్లేదు,
కట్ ఇంట్లో అంటే కట్ అయిపోతుంది అంత.
అంతా కట్ అయిపోయినా అదే అప్లోడ్ అవుతుందా?
ఆ, ఆ, అయిపోతుంది. ఇప్పుడు చూపిస్తుంది చూడు. ఓకే అదమ్మా అంద ఆ టైమింగ్ అంతా చూపిస్తుంది.